ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబా గారి దయవలన ఎప్పుడూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబా గారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబా గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబా గారి పాద పద్మాలకైతే ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. అయితే ఈరోజు బాబా గారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అని అంటే, తల్లి ఏం తప్పు చేశావో తెలియదు, ఏం పొరపాటు చేశావో తెలీదు, తెలుసో తెలియక చేశావో తెలీదు, కావాలని చేశావో తెలియదు, కానీ నీ మీద మాత్రం పుట్టలో నాగమ్మ చాలా కోపంగా ఉంది, బుసలు కొడుతోంది. అసలు నీతో ఏదో చెప్పాలంటోంది, ఏం చెప్పాలనుకుంటుందో నిన్ను వినమంటోంది. అయితే నీ ఇంటిపై ఈ దేవత శాపం ఉంది బిడ్డ. ఆ దేవత ఎవరో తెలిస్తే నీకు గుండె జల్లుమంటుంది. ఇప్పుడు నువ్వు ఏవైతే అనుభవిస్తున్నావో కష్టాలు కానీ, బాధలు కానీ, కన్నీళ్లు కానీ, ప్రతి ఒక్కటి కూడా నువ్వు ఇప్పుడు అనుభవిస్తున్న వాటికి కారణం ఆ దేవత యొక్క శాపమే. ఆ దేవత ఎవరు? ఆ శాపం ఎందుకు నీకు తగిలింది? అసలు పుట్టలో నాగమ్మ నీ మీద ఎందుకు కోపంతో బుసలు కొడుతోంది? ప్రతి ఒక్కటి తెలుసుకోవాల్సిందే బిడ్డ. ఎందుకంటే ఇప్పుడు నువ్వు గత కొంతకాలంగా ఆలోచించినట్టయితే ఎన్ని బాధలు పడుతున్నావు, ఎన్ని కష్టాలు పడుతున్నావు, ఎన్ని ఆర్థిక ఇబ్బందులు పడుతున్నావు, ఎన్ని అనారోగ్య సమస్యలు పడుతున్నావు, ఎక్కడికి వెళ్ళినా అవమానాలను ఎదుర్కొంటున్నావు, అవహేళనలు ఎదుర్కొంటున్నావు, ఎటు చూసినా ఎటు వెళ్ళినా ఏదో ఒక గొడవ వస్తుంది, మంచికి పోతే కూడా చెడు ఎదురవుతోంది, అనుకున్న పనులు అనుకున్నట్లు జరగటం లేదు, ప్రతి ఒక్క పనిలోన కష్టం ఉంది, జరుగుతున్న పని కూడా మొదలు పెట్టిన పని కూడా నష్టంతో సాగుతూ ఉంది, అన్నింటా నష్టాలే, ఏది పట్టుకున్నా కూడా కలిసి రావటం లేదు. ఒక్కొక్కసారి అనిపిస్తుంది, బాబా నేను బంగారాన్ని ముట్టుకున్నా మాడి మసైపోతుందేమో తండ్రి, ఎందుకు నా తలరాత ఇలా ఉంది అని ఎంతో బాధపడ్డావు కదా. మానసిక క్షోభ అనుభవిస్తున్నాను, మనసుకి ప్రశాంతత లేదు, ఇంట్లో నెమ్మది లేదు, నా జీవితంలో ఏదో జరుగుతోంది, పిల్లల సంతానం కోసం ఎదురు చూస్తుంటే సంతానం కలగటం లేదు, పెళ్లిళ్ళు కావాలి అని చూస్తుంటే పెళ్లిళ్ళు జరగటం లేదు, ఎందుకు బాబా నా ఇల్లు ఇలా ఉంది, అసలు ఏమైంది తండ్రి అంటూ ఎన్నోసార్లు కన్నీళ్లతో బాధపడ్డావు కదా బిడ్డ. ప్రతి ఒక్కదానికి కూడా కారణం చెప్తాను. ఇప్పుడు నువ్వు అనుభవిస్తున్న ఇవైతే ఏవైతే ఉన్నాయో అన్నింటికీ కూడా కారణం ఆ దేవత యొక్క శాపమే. ఆ శాపం కారణంగానే ఇలా అవుతున్నావు. అప్పులు తీర్చాలని ప్రయత్నిస్తున్నావు, నీ వల్ల అవటం లేదు. సంపాదన పెంచుకోవాలని చూస్తున్నావు, నీ వల్ల అవటం లేదు. ఇంట్లో గొడవలు తగ్గించుకోవాలని చూస్తున్నావు, నీ వల్ల అవటం లేదు. భార్యాభర్తల మధ్య గొడవలు వస్తున్నాయి, దూరం అయిపోయే స్థితి వస్తుంది, పిల్లల మాట వినకుండా పోతున్నారు, చెడుదారులు పడుతున్నారు, ఏం చెయ్యాలో దిక్కు తోచని స్థితిలో ఉన్నావు. వాటంతటికీ కారణం ఈ దేవత యొక్క శాపమే. మరి ఆ దేవత ఎవరు? ఎందుకు ఆమె శాపం నీ ఇంటి మీద ఉందే? దాని నుంచి నువ్వు ఎలా బయట పడాలో కూడా ఈ రోజు నీ సాయి చెప్పబోతున్నాడు బిడ్డ. ఎందుకంటే సాయికి తన బిడ్డలు కష్టాల్లో బాధల్లో ఉంటే చూసి తట్టుకోలేడు. అందుకే పరుగు పరుగున వచ్చాను, వాటి నుంచి నువ్వు ఎలా బయటపడాలో ఒక మార్గం కూడా తీసుకువచ్చాను. ఉపాయాన్ని కూడా ఈరోజు నీకు అందివ్వబోతున్నాను. నీ సాయి ప్రతి మాట ఈరోజు మనసు లోతుల్లోకి తీసుకొని ఆచరించి ఆచరణలో పెట్టావు అంటే నీ జీవితంలో ఉన్న కష్టాల నుంచి, బాధల నుంచి బయటపడతావు బిడ్డ. జాగ్రత్త, నిర్లక్ష్యం వద్దు, తర్వాత బాధపడతావు అంటూ బాబా గారు ఈరోజు ఒక నిగూఢార్థం దాగి ఉన్న ఒక సందేశంతో కూడినటువంటి ఒక హెచ్చరికతో వచ్చారండి. అసలు ఎందుకు బాబా గారు ఎలా అంటున్నారు, ఆ విషయం ఏంటి ఖచ్చితంగా తెలుసుకోవాల్సిందే. ఆ బాబా గారి మాటలు వెనుకున్న మర్మం ఏంటో కూడా తెలుసుకోవాల్సిందే. కాబట్టి వీడియోని ఇక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూసే ప్రయత్నం అయితే చేయండి. వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక మీరు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని విసిగి వేసారిపోయి ఉంటారండి. ఇక్కడ ఒకసారి ప్రయత్నించండి. ఎందుకు ఈ మాట అంటున్నాను అని అంటే గనక, నాకు తెలిసిన ఒక ఫ్యామిలీ అండి. ఆ వాళ్లకు పిల్లలకి ఒక ముప్పై ఏళ్ళు వచ్చేసిన పెళ్లిళ్ళు జరగట్లేదు. అలా సెట్ అయినట్టే సెట్ అయ్యి మళ్ళీ కూడా అవి వెనక్కి వెళ్ళిపోతున్నాయి, జారిపోతున్నాయి వచ్చిన సంబంధాలు. అసలు విషయం ఏంటో వాళ్ళకి అర్థం కావట్లేదు. ఎన్నో పూజలు పరిహారాలు కూడా చేయించారండి. ముప్పై ఏళ్ళు దాటిపోతున్నాయి. ఆడపిల్లలు కూడా ముప్పై ఏళ్ళు దాటితే బాగుండదు కదా, అసలు చుట్టూ జనాలు వేసే క్వశ్చన్లకు మేము సమాధానం చెప్పలేకపోతున్నాం అని నన్ను అడిగారండి. లేదు మనకు తెలిసిన గురువు గారు ఉన్నారండి, ఎటువంటి మొండి సమస్యను ఇచ్చినా కూడా ఆయన ఛాలెంజింగ్ గా తీసుకుని దానికి పరిష్కారం ఇస్తారు. ఒక్కసారి కాల్ చేయండి అంటే గురువు గారికి కాల్ చేశారు. మళ్ళీ ఆ తర్వాత వాళ్ళే నాకు చెప్పారు, గురువు గారు ఏం పూజలు చేశారు, పరిహారాలు చేశారో తెలియదండి, పిల్లలకు మంచి సంబంధాలు వచ్చాయి, పెళ్లిళ్ళు ఖాయమైపోయి ఇంకా ఎంగేజ్మెంట్ కూడా చేసేసుకున్నామండి, ఇక పెళ్లి ఒకటే బాకీ అన్నట్టు చెప్పారండి. ఇలా మీకు కూడా ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే ఒకసారి ఇక్కడ కాంటాక్ట్ అయ్యి చూడండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ అండి. వీరి mobile number nine triple six nine eight seven triple two. ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కేవలం ఫోను ద్వారా, పూజల ద్వారానే, నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్ గా మీట్ అవ్వాల్సిన పని అంతకంటే కూడా లేదు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలు, అపార్థాలు ఉన్న, థర్డ్ పర్సన్ ఉన్న, అత్త కోడళ్ళ మధ్య సఖ్యత లేకపోయినా ప్రతి ప్రాబ్లంకి కూడా చక్కటి సొల్యూషన్ అందిస్తున్నారండి. అలాగే మీ వివరాలని చాలా సేఫ్ అండ్ సెక్యూర్ గా ఉంచుతారు. ఇక్కడున్న మీకే కాదండి, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక బాబా గారి సందేశం విషయానికి వస్తే, తల్లి చెప్పాను కదా, ఈ దేవత శాపం అయితే నీ మీద ఉంది. అదే కాక పుట్టలో నాగమ్మ నీ మీద బుసలు కొడుతోంది. అసలు ఏం చేశావని, ఎందుకని, ఏదైనా ఆమెను బాధించావా, ఇబ్బంది పెట్టావా, ఏం చేశావు, ప్రతి ఒక్కటి కూడా ఖచ్చితంగా తెలుసుకొని నువ్వు చేసిన తప్పు ఏదైతే ఉందో దాన్ని దిద్దుకొని ఆమె ఆగ్రహానికి మరింత బలి కాకుండా ఆమె శాంతింపజేసుకొని ఆమె ఆశీర్వాదాలు పొందాలి అంటే ఒక మార్గం ఉంది బిడ్డ. ఆ మార్గం కూడా ఈరోజు నీ ముందుంచబోతున్నాను. కాబట్టి చేస్తున్న ప్రతి పని కాసేపు పక్కన పెట్టేసి నీ తండ్రి మాటలు ఒక్క రెండు నిమిషాలు విను బిడ్డ. ఇది నీ జీవితానికి సంబంధించింది, నీ భవిష్యత్తుకు సంబంధించింది. కాబట్టి జాగ్రత్తగా వినే ప్రయత్నం అయితే చేయి తల్లి. ఎందుకంటే నీ ఇంటిపై ఒక దేవత యొక్క శాపం ఉందని అన్నాను కదా, నువ్వు వింటున్నది అక్షరాల నిజం తల్లి. ఆ శాపం కారణంగానే నువ్వు జీవితంలోకి పైకి రాలేకపోతున్నావు. ఆ శాపం వల్ల నువ్వు ఖచ్చితంగా కొన్ని జాగ్రత్తలు కూడా తీసుకోవాల్సిందే. దాంతో పాటు నువ్వు పొరపాటును కూడా ఇప్పుడు నేను చెప్పబోయేటటువంటి తప్పులను అస్సలు చెయ్యకు. మాకు నమ్మకం లేదు, నాకు నమ్మకం లేదు బాబా అని నువ్వు కనుక ఆ తప్పులు చేస్తే ఆ దేవత పట్టరాని కోపానికి గురి కావాల్సి వస్తుంది. దాని పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి. అంతేకాదు, నీ ఇంట్లో ఏ దేవత యొక్క శాపం ఉంది అంటే ఆ దేవత ఎవరో తెలుసా? సర్పరూపంలో కొలవబడే ప్రత్యక్ష దైవమైనటువంటి నాగదేవత. అవును తల్లి, నాగదేవత నాగమ్మ యొక్క శాపం నీ ఇంటి మీద ఉంది, నీ ఇంటిపై పడింది, నీ గృహంపై నాగదేవత శాపం ఉంది. దీనికి అనేక కారణాలు ఉండొచ్చు. నీ పూర్వీకులు ఎవరైనా తెలుసు గాని తెలియక గాని సర్పాలకు హాని తలపెట్టి ఉండొచ్చు, లేదా పుట్టలను తవ్వేయటం కావచ్చు, నాగదేవత విగ్రహాలను అపవిత్రం చెయ్యటం కావచ్చు, లేదంటే వాటిని తొక్కటం కావచ్చు, వాటి కోపం తెప్పించే పనులు కావచ్చు. ఇలా ఏదో వాటి కోపానికైతే కారణమయ్యారు. నీ పెద్దవాళ్ళ, నీ పూర్వీకుల, నువ్వు ఎవరైనా కానివ్వు, తెలుసో తెలియని తనంతో చేసేశారు. అప్పుడు పట్టరాని కోపం వచ్చి ఆ నాగదేవతకి నీపై శాపం అన్నది వచ్చేలా చేసింది. ఖచ్చితంగా ఇది మీ చేజేతులారా మీరు చేసిన తప్పే బిడ్డ. ఇలాంటి దోషాలకు పాల్పడి ఉన్నప్పుడే ఇలాంటివి వస్తూ ఉంటాయి. ఆ సర్పదోషం శాపంగా నీ ఇంటిని నిన్ను పట్టి పీడిస్తోంది. కాబట్టి నువ్వు పొరపాటును కూడా ఈ తప్పులు చేసి నాగమ్మకు మరింత కోపం తెప్పించుకు తల్లి. మరి ఏ తప్పులు చేయకూడదు, ఏ నియమాలు పాటించాలి బాబా అని నువ్వు అడిగితే, ఇప్పుడు నీ మాటలతో నువ్వు ఎవరిని సూటిపోటి మాటలతో గుండెల్లో గుచ్చుకునేలా దూషించకు, ఇబ్బంది పెట్టకు, ఎదుటి వారిని తిట్టకు, నిందించకు. వారి వెనక కూడా, వారు లేనప్పుడు కూడా పొరపాటును కూడా ఎవ్వరి గురించి చెడుగా మాట్లాడకు. వారి ముందు వారిని బాధ పెట్టకు, వారి వెనక కూడా వారిని బాధ పెట్టకు. అంటే వారి బాధకు ఏ రకంగా కారణం అవ్వకు. కోపంలో విచక్షణ కోల్పోయి మాట్లాడటం నీ బలహీనతే కావచ్చు, కానీ నీ వల్ల ఎదుటి వ్యక్తులు బాధపడి కన్నీరు కారిస్తే ఆ శాపం నిన్ను అను నిత్యం నీడలా వెంటాడుతూనే ఉంటుంది. వారి కన్నీటి చుక్కలు నీ పుణ్యాన్ని హరించి వేస్తాయి. పైగా నాగదేవత నీపై తీవ్రమైన ప్రతికూల ప్రభావాన్ని కూడా చూపిస్తుందని నీకు తెలుసా బిడ్డ? దాంతో నువ్వు ఏ పని ప్రారంభించినా అది మధ్యలోనే ఆగిపోతుంది. నాగదేవత శాపంతో పనులన్నీ అసంపూర్తంగా మిగిలిపోతాయి. ఇక్కడ ఆడవారి జోలికి, పిల్లల జోలికి అస్సలు వెళ్ళకు బిడ్డ.
వారిని పల్లెత్తు మాట కూడా అనొద్దు. స్త్రీలు సాక్షాత్తు ఆది పరాశక్తి స్వరూపులు. వారిని అవమానిస్తే సకల దేవతల ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుంది. అంతెందుకు, సాయికి కూడా కోపం వస్తుంది. ఆడవారిని, చిన్నపిల్లల్ని దూషించిన, తిట్టినా, వాళ్ళకి ఏదైనా హాని చేసినా, అది ఆడవారు ఆడవారినైనా కావచ్చు, మగవారు ఆడవారినైనా కావచ్చు. ముఖ్యంగా స్త్రీలను ఎవరూ కూడా బాధ పెట్టకూడదు, చిన్నపిల్లల్ని ఎవరూ కూడా బాధ పెట్టకూడదు. అలాంటి సమయమే పరిస్థితి వస్తే నీ సాయి ఆగ్రహానికి కూడా గురి కాక తప్పదు బిడ్డ. అలాంటి వారిని ఎప్పటికీ క్షమించడు ఈ సాయి. ముఖ్యంగా స్త్రీ రూపంలో నాగదేవత పూజలు అందుకునే దేవత కాబట్టి స్త్రీలను కించపరిస్తే నాగదేవత శాపం రెట్టింపు అవుతుంది. ఆ సమయంలో నీకు ఉన్న చెడు స్నేహాలు, చెడు సంబంధాలను పూర్తిగా నువ్వు తొలగించుకోవాలి. నిన్ను తప్పుదోవ పట్టించే వ్యసనాలకు బానిస చేసే స్నేహితులకు కూడా నువ్వు దూరంగా ఉండాలి. అనైతిక సంబంధాల వైపు మనసు మళ్లించకుండా ఉండాలి. లేకపోతే అమ్మవారి ఆగ్రహానికి నువ్వు గురి కావాల్సి ఉంటుంది. ఇలాంటి సమయంలో ఎలా ఉంటుందంటే ఇంకొంచెం చెడు వైపుకు మనసు లాగుతూ ఉంటుంది, చెడ్డ మాటలు మాట్లాడటానికి ప్రేరణ కలుగుతూ ఉంటుంది. అవన్నీ మాట్లాడకుండా మనసుని అదుపులో ఉంచుకుంటే అమ్మ ఆశీర్వాదం నీకు దక్కుతుంది. అమ్మ నీ మీద కా కాసింతలో కాసింతైనా శాంతిస్తుంది, కొంచెమైనా ఆ దోషం నీ మీద తొలగుతుంది. లేదు అన్నప్పుడు నీ మనసుకి ఏది అనిపిస్తే అది చేస్తూ పోతూ, నీ నోటికి ఏది అనిపిస్తే అది మాట్లాడుతూ పోతూ ఉంటే ఇంకా చిక్కుల్లో పడతావు. ఈ శాపం నుంచి ఇంకా జీవితంలో బయటపడలేవు. నీ బిడ్డలకు కూడా ఈ శాపాన్ని నువ్వు వారసత్వంగా ఇవ్వాల్సి వస్తుంది. వద్దు బిడ్డ, ఇంతటితో దీన్ని ఆపేసి నీ బిడ్డలకు ఇస్తే పుణ్యం ఇవ్వాలి, పాపాలు, కర్మలు, శాపాలు కాదు. కాబట్టి ఈ ఒక్క మాట గుర్తుంచుకో, అమ్మవారి ఆగ్రహానికి గురి కాకు. చెడు పనులు చేస్తూ ఇతరులకు హాని తలపెట్టే చెడు కార్యాలు చేయాలని ఆలోచిస్తూ ఉంటారో అలాంటి వారిని నాగదేవత అస్సలు క్షమించదు. దొంగతనం, మోసం, అబద్ధాలు చెప్పటం వంటి పనులకు దూరంగా ధర్మబద్ధమైన జీవితాన్ని గడపాలి బిడ్డ. నువ్వు ఎవరికైనా డబ్బు ఇవ్వాల్సి ఉంటే లేదా ఏదైనా సహాయం చేస్తానని మాట ఇచ్చి ఉంటే వీలైనంత త్వరగా ఆ మాటను నిలబెట్టుకో. నీకు ఆపదలో డబ్బు సహాయం చేసిన వారిని, నిన్ను కష్టాల్లో ఆదుకున్న వ్యక్తులని ఎన్నటికీ మోసం చెయ్యకు. నువ్వు కష్టాల్లో ఉన్నప్పుడు, ఆపదలో ఉన్నప్పుడు, దిక్కుతోచని సమయంలో ఉన్నప్పుడు నీకు చేయూతనిస్తారు చూడు, పది రూపాయల సహాయం డబ్బు చేస్తారు చూడు, మాట సహాయం చేస్తారు చూడు, నేనున్నా భయపడుకో అంటూ నీకు భరోసా ఇస్తారు చూడు. అలాంటి వారిని ఎట్టి పరిస్థితుల్లో కూడా మోసం చెయ్యకు. ఆ తలంపే మనసులోకి రానివ్వకు. వాళ్ళు నీకు దేవుళ్లతో సమానం. ఎందుకంటే అలాంటి సమయంలో, అలాంటి కష్ట సమయంలో నువ్వు ఉన్నప్పుడు, బాబా నాకు ఈ కష్టం ఉంది, నన్ను కష్టాల నుంచి బయట పడవేయి తండ్రి అని నువ్వు కోరుకుంటేనే కదా ఆ వ్యక్తుల్ని నీ సాయి నీ జీవితంలోకి పంపించాడు, నీకు సహాయం చేసేలా చేశాడు. మరి వారి దగ్గర సహాయం పొంది నీ సాయి పంపిన వ్యక్తులు వాళ్ళు వాళ్ళ దగ్గర సహాయం పొంది మళ్ళీ వాళ్ళనే మర్చిపోయి వాళ్ళనే తిట్టటమో, దూషించటమో, మోసం చెయ్యటమో, నువ్వు నాకేం చేసావు అనటమో తప్పు కదా. అలాంటి పని చేస్తే సాయికే కాదు నాగమ్మకు కూడా కోపం వస్తుంది. కాబట్టి జాగ్రత్త, చేసిన మేలు మర్చిపోకు, గుర్తుంచుకో. వారి నమ్మకాన్ని ఎప్పుడూ వమ్ము చెయ్యకు. కృతజ్ఞత అనేది మానవుడికి ఉండవలసిన ముఖ్య లక్షణం తల్లి. నువ్వు ఏ ముఖ్యమైన పని ప్రారంభించినా, అది ఉద్యోగంలో చేరటం కావచ్చు, వ్యాపారంలో మొదలు పెట్టడం కావచ్చు, ఇల్లు కట్టడం కావచ్చు, ఏ పైనైనా సరే ముందుగా మనసులో ఒక్కసారి నాగదేవతను స్మరించుకో. ఎందుకంటే అమ్మ శాంతిస్తుంది. సరే, నన్ను ఇంతగా తలుచుకుంటున్నారు కదా, నన్ను ఇంతగా పిలుస్తున్నారు కదా, నన్ను మర్చిపోలేదు, అప్పుడేదో తెలుసో తెలియక తప్పు చేసేశారు, నా బిడ్డలే కదా, క్షమిద్దాం అని అమ్మ మనసులో ఆలోచన కలుగుతుంది. ప్రతి పని మొదలు పెట్టినప్పుడు నువ్వే దిక్కమ్మా అంటూ ఎలా నువ్వు బాబా నువ్వే నాకు దిక్కు, నువ్వు లేకపోతే నాకు ఏ పని కాదు, నా వేలు పట్టుకుని నడిపించు అని నీ సాయిని ఎలా అడుగుతావో నాగమ్మను కూడా అలా అడుగు. అమ్మ శాంతిస్తుంది, తన శాపాన్ని ఉపసంహరించుకుంటుంది బిడ్డ. ఆ తర్వాత ఆ పనిని ప్రారంభించు. అప్పుడు ఏ ఆటంకము రాదు, అన్ని ఆటంకాలు తొలగిపోయి పని విజయవంతంగా పూర్తవుతుంది. ఎన్నాళ్ళు నువ్వు అడిగింది కూడా అదే కదా, బాబా ఏ పనులు మొదలు పెట్టినా అన్నీ కూడా మధ్యలో ఆగిపోతున్నాయి, ఏదో ఒక ఆటంకం ఎదురవుతోంది అనే కదా అడిగావు. ఇలా చేసి చూడు, చక చక చకా జరిగిపోతాయి బిడ్డ. ఎందుకంటే అమ్మ శాపం ఉంది కదా, అందుకే ఏదో ఒక ఆటంకం ఎదురవుతుంది. ఎవరి ద్వారానో ఒకరి ద్వారానో నీకు అలాంటి ఇబ్బందులు ఎదురైన పరిస్థితులను నువ్వు చూస్తూ వచ్చావు. అయితే ఇక్కడ నీ సాయి కూడా కాసింత మౌనంగా ఉన్నాడు, చూసి చూడనట్టు. ఎందుకంటే నాగదేవత విషయంలో మీరు చేసింది తప్పే కదా బిడ్డ, తెలియాలి కదా మీకు, మీరు కూడా అర్థం చేసుకోవాలి కదా. ఆ నొప్పి పడితే, బాధపడితే నాగదేవతకు మీరు ఏం చేశారు అన్నది అర్థమవుతుంది. ఆ తప్పుని దిద్దుకొని మళ్ళీ ఇంకొకసారి చేయకూడదు అన్నా, ఈ తప్పు గురించి ఇంక పది మందికి ఇలాంటి తప్పు ఎప్పుడూ చేయకు, ఎన్ని కష్టాలు పడాల్సి వస్తుంది అని ఎవరికైనా చెప్పాలి అన్న సాయి కాసింత మౌనంగా ఉండాలి. అలాంటి సమయంలో నీ సాయి నీ సాయానికి వస్తే నువ్వు నాగదేవతకు చేసిన ఆ తప్పు కానీ పొరపాటు కానీ ఆ బాధను కలిగించిన విషయం కానీ నీకు అర్థమవుతుందా? కాదు కదా. అందుకే సాయి కొద్దిగా అలా మౌనంగా ఉన్నాడు. అమ్మ తెలియజేస్తుంది, పాఠం నేర్పుతుంది. ఎవరిని నొప్పించకు, ఎవరిని బాధ పెట్టకు, దాని వలన జీవితం చాలా బాధపడుతుంది అని ఒక పాఠం అమ్మ నేర్పుతుందిలే అని నేను కాసింత మౌనంగా ఉన్నా అంతే. అందుకే ఇన్నాళ్ళు ఏ పనులు చేసినా ఆటంకాలు అవరోధాలు ఎదురవుతూ వచ్చాయి. అవన్నీ తగిలితేనే కదా, నీకు ఎదురు దెబ్బలు తింటేనే కదా నేనేదో చేశాను బాబా, నాకు తెలియటం లేదు, ఏ జన్మ కర్మో ఇది అని అడిగావు కదా. అందుకే ఇప్పుడు తెలియజేస్తున్నాను, తెలుసో తెలియక అమ్మను బాధ పెట్టావు, నాగమ్మను బాధ పెట్టావు అని. ఇప్పుడు అమ్మను ఒక్కసారి తలుచుకుని మనసులో నీ పనులు మొదలుపెట్టు, చకచకా పూర్తయిపోతాయి. ఇక ఎవరైతే వివిధ రకాల సమస్యలు, కష్టాలు, నష్టాలు, బాధల నుంచి శాశ్వతంగా బయటపడటానికి ప్రయత్నిస్తూ ఉన్నారో నా బిడ్డలు, అలాంటి బిడ్డలందరికీ కూడా ఈ దుష్ప్రభావాలన్నీ కూడా ఇక తొలగిపోతాయి అమ్మ ఆశీర్వాదం ఉంటే, అనుగ్రహం ఉంటే. ముఖ్యంగా నాగదేవత శాప ప్రభావం పూర్తిగా తొలగిపోవటానికి ఇప్పుడు ఇక్కడ నేను చెప్పబోయే అత్యంత శక్తివంతమైన ఉపాయాలు తప్పకుండా చెయ్యి బిడ్డ. ఇలా ఖచ్చితంగా చేస్తేనే ఆ అమ్మ శాపం నుంచి బయటపడతావు. అమ్మ చల్లని చూపు నీ మీద ఉంటుంది. కాబట్టి భక్తి శ్రద్ధతో పాటిస్తే ఎలాంటి సమస్యలు నీకు ఉండవు. నీ జీవితం సుఖ సంతోషాలతో నిండిపోతుంది. మరి ఆ పరిహారాలేంటి బాబా, నాకు ఇప్పుడే చెప్పు తండ్రి, నేను చేస్తాను అన్న సందిగ్ధం, ఆతృత నీ మనసులో ఉన్నాయి కదా. తొందరెందుకు, ఓపిక పట్టు, చెప్పాలనే కదా వచ్చాను బిడ్డ. నాగదేవత అనుగ్రహం పొందటానికి, నాగదోష శాంతికి ఇది అత్యంత ముఖ్యమైన ఉపాయం, పరిహారం బిడ్డ. నీకు దగ్గరలో ఉన్నటువంటి పుట్ట ఉన్న గుడికి గాని, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయానికి గాని ప్రతి మంగళవారం లేదా పంచమి తిథి నాడు వెళ్ళి పుట్టలో పాలు పోయి నాగదేవతకు పసుపు కుంకుమ పువ్వులు పెట్టి పూజ చేసుకో. వీలైతే పండితుల చేత నాగ ప్రతిష్ఠ పూజ కూడా చేయించు. వంశ పారంపర్యంగా వస్తున్న సర్పదోషాలన్నీ కూడా పోతాయి. ఇది నువ్వొక్కడవే చెయ్యాలి, ఒక్కదానివే చెయ్యాలని అవసరం లేదు. నీ పూర్వీకులు, పెద్దవాళ్ళు వాళ్ళు చేసింది కూడా వంశాన్ని అలా వెంటాడుతూ వస్తుంది, వేధిస్తూ ఉంటుంది. కాబట్టి ఇది ఇంతటితో ఇది ఆఖరవ్వాలి. ఇక తర్వాత నీ బిడ్డలకి వారి వంశాలకి వెళ్లకుండా ఉండాలంటే నువ్వు ఖచ్చితంగా నీ సాయి ఈ రోజు చెప్తున్నవి పాటించి తీరాల్సిందే. ఇలా గనక నువ్వు పుట్టకు పూజ చేసినా, సుబ్రహ్మణ్య స్వామికి పూజ చేసిన, నేతి దీపం వెలిగించిన అక్కడ నుంచి నాగదేవత యొక్క రక్షణ నీకు కనిపిస్తుంది, నీకు కల్పిస్తుంది అమ్మ. అంటే ఇన్నాళ్ళు ఉన్న ఆ కోపాన్ని, ఆ తాపాన్ని అంత తగ్గించుకుని, సరే బిడ్డలు తెలుసో తెలియక తప్పు చేశారులే అని అమ్మ శాంతిస్తుంది, తన శాపాన్ని వెనక్కి తీసుకుంటుంది. కాబట్టి నువ్వైతే ఈ ఒక్క పని ఖచ్చితంగా చెయ్యాల్సిందే బిడ్డ. ఇక అమ్మ శాపం ఉన్నప్పుడు కూడా పరిస్థితులు బలహీన పడుతూ ఉంటాయి. అలాంటప్పుడు నువ్వు ఏం చెయ్యాలో తెలుసా? ఎవరికైనా సహాయం చెయ్యాలి. ఆకలిగా ఉన్న వాళ్ళకి అన్నం పెట్టాలి, దప్పికగా ఉన్న వాళ్ళకి నీళ్లు ఇవ్వాలి, మూగ జీవాలకి ముఖ్యంగా వాటికి సహాయం చేయాలి. అవి దెబ్బ తగిలి ఎక్కడో పడిపోయి ఉంటేనో, ఆకలితో విలవిల్లాడిపోతుంటేనో, దప్పికతో అల్లాడిపోతూ ఉంటేనో వాటికి తినటానికి తిండి గింజలు, తాగటానికి మంచినీళ్ళు ఎప్పుడూ కూడా ఇవ్వటానికి వెనకాడొద్దు బిడ్డ. పశుపక్షాదులు మూగ జీవాల ఆకలి తీర్చినప్పుడు ఖచ్చితంగా సర్వ దేవతలు కూడా శాంతిస్తారు. సర్వ పాపాలు, సర్వ కర్మలు కూడా నీ నుండి దూరం అయిపోతాయి. ఎంతటి శాపాలైనా నీ నుంచి అవి దూరంగా వెళ్ళిపోతాయి. ఎందుకంటే పశు పక్షాదుల్లో సకల దేవతలు నివాసమై ఉంటారు. అలా చేశావు అంటే గనక అమ్మను, నాగమ్మను ఇక్కడ నువ్వు బాధ పెట్టిన ఆ శాపం ఏదైతే ఉందో, ఆ పాపం ఏదైతే ఉందో, దోషం ఏదైతే ఉందో, ఈ మూగ జీవులకి నువ్వు ఆకలి తీర్చినప్పుడు, వాటి నొప్పిని తగ్గించినప్పుడు ఖచ్చితంగా అమ్మ శాంతి చేస్తుంది. అమ్మ మనసు శాంతి పడుతుంది. అప్పుడు నీ మీద ఉన్న శాపాలు, తాపాలు, దోషాలు, కర్మలు అన్నీ కూడా దూరం అయిపోతాయి.
కాబట్టి ఎదుటివారికి చెడు చెయ్యకు, ఎదుటివారి చెడును కోరకు, ఎదుటి వాళ్లతో మంచిగా మాట్లాడు, వీలైనైతే మంచి చెయ్యి. అలాగే కష్టంలో ఉన్నవారిని ఆదుకో, ఆకలితో ఉన్న వాళ్లకు అన్నం పెట్టు. ఎక్కడైనా ఏవైనా ఒక కుక్కకో లేదా ఒక ఆవుకో ఒక పక్షికో ఒక కోతికో జంతువుకో ఒక దెబ్బ తగిలి అవి విలవిల్లాడుతుంటే కాసింత వాటికి మందు రాసి కట్టుకట్టు, వాటికి ఆకలి తీర్చు. నువ్వు ఎలాగనక చేస్తూ ఉన్నావు అంటే ఈ సర్పదేవత శాపం ఏదైతే ఉందో ఖచ్చితంగా త్వరలోనే అది తొలగిపోతుంది బిడ్డ నీకు. కాబట్టి ఖచ్చితంగా ఒకసారి నాగమ్మని తలుచుకుంటూ ఉండు. ఇంకా నీకు కుదిరితే మనసా దేవి అయిన మహా అంటూ అమ్మని తలుచుకుంటూనే ఉండు. ఆ దేవత శాపం నీ మీద నుంచి త్వరగా వెళ్ళిపోతుంది బిడ్డ, నిర్లక్ష్యం మాత్రం చెయ్యకు అని అంటూ బాబా గారు ఈరోజు చాలా అద్భుతమైన సందేశంతో మన ముందుకు వచ్చారండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు బాబా గారే మరొక అద్భుతమైన సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.